ప్రధానమంత్రిని కలిసేందుకు అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపిన ఘంటసాల వెంకటలక్ష్మి. ఎక్కడో మారుమూల గ్రామాన ఉన్న పుట్టిన నాకు నూట నలభై మూడు కోట్ల మందికి ప్రతినిధి అయిన ప్రధానమంత్రితో కలిసి మాట్లాడే అవకాశం ఇచ్చిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నారు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, దెందులూరు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ ఘంటసాల వెంకటలక్ష్మి. ఆయన్ని కలవడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు.
ఎందుకంటే ఒక మహోన్నత వ్యక్తి, ఒక మంచి వ్యక్తి పార్టీలో మేము కూడా పనిచేస్తున్నాం. మరి నాకు కూడా ఎక్కడో కొల్లేరు ప్రాంతంలో ఒక మహిళగా ఉన్నటువంటి నాకు రాష్ట్ర స్థాయిలో ఇవ్వటమే కాకుండా నిన్న నరేంద్ర మోడీ గారితో కూడా ముఖాముఖి కార్యక్రమంలో నాకు అవకాశం ఇప్పించింది కూడా పవన్ కళ్యాణ్ గారే. నిన్న సెండ్ ఆఫ్ కార్యక్రమాలు కూడా మరి నరేంద్ర మోడీ గారితో నేను మాట్లాడి నా గురించి ఇంట్రొడ్యూస్ చేసుకుని ఆయన ఎంతో ఆనందపడిన ఘటన కూడా మరి ప్రధానమంత్రి తోటి ఎక్కడో కొల్లేరు ప్రాంతంలో ఒక మారుమూల గ్రామంలో ఒక ఐదు వేల జనాభా ఉన్నటువంటి పుట్టినటువంటి గ్రామంలో నేను నూట నలభై కోట్లకు అధిపతి అయిన ప్రధానమంత్రి తోటి కల్పించినటువంటి ఏకైక వ్యక్తి, మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు మాత్రం ఎప్పుడు కూడా మేమందరం కృతజ్ఞత తెలుపుతూ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.